సో బీజేపీ ఎలా చూస్తోంది?
నేను వాడతలేదు తప్పు సార్. పర్లేదు, చెప్తాను.
అంటే ఇంతకుముందు లింగం యాదవ్ గారు, దత్తాత్రేయ గారు మాట్లాడిన తర్వాత ఈ అంశం మీద మాట్లాడాలంటే కొంత బాధనే అనిపిస్తుంది. ముఖ్యంగా పెద్దలు బండారు రామ్మోహన్ రావు గారు, లింగం యాదవ్ గారు, దత్తాత్రేయ గారికి నమస్కరిస్తూ మీకు, rajnews ప్రేక్షకులకు ఈ అంశము పొన్నం ప్రభాకర్ కొంత నోటు దురుసుతోటి ఇది బయటికి వినపడదని లోపట అంటే వాళ్ళిద్దరి మధ్యలో ఉంటది అనేటువంటి భావనతోటి అనకూడని మాట అక్కడ ఏదో ఎవరిని ఉద్దేశించి మాట్లాడినా ఒక మంత్రి హోదాలో అది తప్పు. అది దళిత మంత్రినే అన్నాడా లేకపోతే ఇంకెవరిని అన్నాడా అనేది కాదు. ఎవరినన్నా ఒక మంత్రి ఆ రకంగా మాట్లాడడం అనేది తప్పు.
అంటే అక్కడ ఆ సమావేశానికి లేటుగా వచ్చింది, లేటుగా వస్తుంది అడ్లూరి లక్ష్మణ్.
చాలా లేటుగా వచ్చింది, అది అందరికీ తెలుసు.
అక్కడ
ఆ సందర్భంలో అతన్ని అన్నట్టు అందరికి ఉంది.
టైము విలువ తెలీదు.
కొందరు అంటున్నారు కదా అతన్ని అనలేదంటే ఇంకెవరినన్నా కూడా తప్పే అంటున్నా.
యా, అంటే ఆయన ఉద్దేశించి అనే దానికి యా దానికే నేను యాడ్ చేస్తున్నాను.
అది అతన్ని అన్నది 100% అతన్నే అన్నారు. ఇవాళ ఇప్పుడు ఇంతకుముందు మా దత్తాత్రేయ గారు ఒక మాట అన్నాడు.
ఏంటంటే ఒక నిమిషం ఆచార్య గారు.
ఇప్పుడు ఇది పార్టీ ఇష్యూ కాదు, ఇది పార్టీ ఇష్యూ పబ్లిక్ ఏదో పార్టీ ప్రోగ్రాము పబ్లిక్ ప్రోగ్రాంలా ఆ రకమైనటువంటి భాషని ఒక మంత్రి ఉపయోగించడం తప్పు. కొత్త పొన్నం ప్రభాకర్ గారు ఈ మధ్యలో మళ్ళీ ఏం పవర్స్ వచ్చినావో ఆ రకమైనటువంటి భావజాలంతో ఆయన అట్లా మాట్లాడుతున్నాడు. అక్కడక్కడ వాళ్ళని వీళ్ళని కొట్టనీకపోతున్నాడు, దుబ్బనీకపోతున్నాడు. అవన్నీ విజువల్స్ చూస్తున్నాం. అవి డూపా కరెక్టా అనేది కాదు, కొన్ని వాస్తవాలు కూడా మనం ఉన్నా. ఏది ఏమైనా ఆయన కూడా ఒక బడుగు బలైన వర్గాల మంత్రి, ఒక మన వెనుకబడ్డటువంటి ఒక షెడ్యూల్డ్ క్యాస్ట్ సంబంధించిన ఒక మంత్రిని మాట్లాడడం మంచిది కాదు. అయితే రెండోది, సాక్షాత్తు ఆనాడు kcr ముఖ్యమంత్రి ఉన్నప్పుడే కొప్పుల ఈశ్వర్ ఏదో సమావేశంలో ప్రెస్ మీట్లో కూర్చొనికి వస్తే అతన్ని అటు అటే అక్కడ కూర్చో ఇక్కడ జరుగు అని వేరే వాళ్ళని కూడా కూర్చొని పెట్టి ఇవన్నీ మేం చేయలే వాళ్ళు చేసే, ఇది ప్యూర్లీ కాంగ్రెస్ పార్టీ దీని మీద వాళ్ళ ఇంటర్నల్గా ఏదైతే జరిగినటువంటి అంశం పార్టీ వాళ్ళ క్షమాపణ చెప్పాలి. ఎవరినైతే అన్నారో వాళ్ళు మంత్రి కూడా క్షమాపణ చెప్పాలి. కొంత క్యాజువల్గా మాట్లాడిండా లేకపోతే ఏ రకంగా మాట్లాడినా తప్పు తప్పే. ముఖ్యంగా వాళ్ళ దత్తాత్రేయ గారిని నేను అనేది అంటే ఇంతకుముందు ఉప ముఖ్యమంత్రిని తొలగించిండ్రు అకస్మాత్తుగా, ఇవన్నీ అధికారంలో ఉన్నప్పుడు అవి అహంభావంతో కొన్ని కనపడవు, అధికారం దిగినాక కొన్ని కనపడతాయి. ఇవన్నీ కూడా ఏదేమైనా ఈ సామాజిక వర్గాల మంత్రుల పైన ఉన్నటువంటి వివక్ష ఇవాళ అంతటా ఉన్నది.
ఆ భావన స్పష్టంగా కనపడుతున్నది. అక్కడక్కడ అన్ని పార్టీలలో కూడా కనపడుతుంది. ఇది కేవలం కాంగ్రెస్ పార్టీకో బీఆర్ఎస్ పార్టీకో అనేటువంటిది ఏం కాదు. ఈ అసమానతలు, ఈ వ్యత్యాసాలు ఇవన్నీ కూడా అన్నిట్లలో ఉంటాయి. కాకపోతే కొద్దిగా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు బేషరతుగా ఆయన క్షమాపణ చెప్పి ఇవాళ ఇటువంటివి పునరావృతం కాకుండా ఒక సామాజిక వర్గాలే ఈ రకంగా ఒకరినొకరు మనం దూషించుకుంటే ఇంకా మిగతా వాళ్ళు అనడంలో తప్పులేదు, వాళ్ళు అనడంలో మనం భరించుకునేది తప్పదు. ఇక దీనికి సంబంధం విడిచిపెట్టి మా లింగమన్న ఇక పోతూనే ఉంటాడు, ఆ స్కీములు ఇదంటాడు, ఆ స్కీములు ఉన్నాయి అవన్నీ ఓకే. కాకపోతే ఈ రకమైనటువంటి భాష, ఈ రకమైనటువంటి అవహేళన, ఈ రకమైనటువంటిది ఉండకూడదు అనేటువంటిది భారతీయ జనతా పార్టీ మేము ఏదైతే భావిస్తున్నాం.
ఆచార్య గారు, అంటే ఇలాంటి వ్యాఖ్యలు ఆయా కమ్యూనిటీస్ పైన ఎంత ప్రభావం చూపిస్తాయంటారు?
ఉంటుంది, ప్రభావం ఉంటుంది, చైతన్యం అవుతుంటుంది. ఎందుకంటే వాళ్ళ లింగమన్న ఏమన్నాడు, ఎస్సీ రిజర్వేషన్ మొట్టమొదట మేమే చేసినాం. వాళ్ళు ఇన్నేళ్ళు ఎస్సీ రిజర్వేషన్లు కేంద్రం నుండి చేయకపోతేనే వాళ్ళ 35 ఏళ్ళ సుదీర్ఘ ఉద్యమానికి ఇవాళ కేంద్రము అటు కోర్టు అన్ని కూడా చేసిన తర్వాత మీరు చేసిర్రు కాదంటలేం మేము. మీరు చేసిన మంచి పనులు మీ ఉన్నాయి, మీరు చేసిన చెడ్డ పనులు ఉన్నాయి. ఇది ఈ ఇష్యూ మాత్రమే దీన్ని మాట్లాడుతున్నాం మేము. మీరు ఎస్సీలని అందరిని అవమానపరిచిందంటారు. నేను మాట్లాడినటువంటి తీరు మంత్రి, ఇంతకుముందు ఆమె ఎవరు కొండ సురేఖ, ఆమె కూడా అట్లనే ఆమె ఇష్టమున్న భాషలో మాట్లాడింది. ఒక ఆ కుటుంబాన్ని, ఒక అంటే ఒక మహిళా మంత్రి అయ్యుండి కూడా చెప్పరా అనేటువంటి భాషల ఆమె వల్గర్గా చెప్తే ఆమెకు నోటీస్ ఇచ్చింది లేదా, ఆమెని మందలించింది లేదు, ఏం లేదు. ఆయన పోయి పరువు నష్టం దావేసినా కూడా మీరు ఇలా పని ఇచ్చుకుంటూ కూర్చున్నది ప్రభా ఏదైతే ఆ పార్టీ ఏం మాట్లాడింది, ఆ భాష ఏంది, ఆమెది ఏంది. ఉండొచ్చు, బీసీలో మా బీసీ బిడ్డనే కావచ్చు ఆమె. బీసీ బిడ్డ అయితే మాత్రం ఈ రకంగా పరువులు తీయాలన్నా బీసీలది, లేకపోతే ఈయన బీసీ బిడ్డనే కావచ్చు, బీసీలో పరువు తీయాలన్నా ఇలా ఆ దళితులని ఈ రకంగా మాట్లాడి కాదని అంటున్నాను నేను.
Yes,
అది ఏదేమున్నా తప్పు తప్పే, ఆ అంశం కాడికే చేద్దాం. ఇంకేమో చేసినా మేము కొండ మీద కోతిని తెచ్చినామంటే దీన్ని తిట్టి కొండ మీద కోతిని తేవాల్సిన అవసరం ఉందా?
రైట్.
కాబట్టి రామ్మోహన్ రావు గారు ఇంకా చాలా చక్కగా చెప్తారు, వారికి అనుభవం ఉంది, ఇట్లాంటివి ఎన్నో చూసిండు.
Yes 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 Rammohan Rao గారు.
ఈ పడదల మాటలు అంటారు ఇవి పల్లెటూర్లల్లా పడదల మాటలు మంత్రులు మాట్లాడవద్దు. ఇంకా ముఖ్యమంత్రులు అట్లే మాట్లాడరి గతంలో, ఇప్పుడు ఇంకా వీళ్ళు అట్లే మాట్లాడరి. ఓ సంస్కారం లేదు, ఓ సభ్యత లేదు, బాగుండదు అనేది నా అభిప్రాయం. ఇక అది ఏమన్నా ఉండదు, దాని గురించి ఎక్కువసేపు మాట్లాడితే కూడా మాకున్న గౌరవం పోతుంది.
రైట్ అండి, రైట్, ఓకే రా.